Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Taste of Sima channel. ఈరోజు మనం most requested video chicken ghee roast recipe చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి సరిపడా సాల్ట్, పసుపు, కారం ఇంకా కర్డ్ తీసుకొని బాగా కలిపి వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. మనం యూజ్ చేసే కర్డ్ మరీ ఎక్కువ పుల్లగా ఉండకూడదు. ఇప్పుడు మసాలా కోసం స్క్రీన్లో కనిపిస్తున్న డ్రై స్పైసెస్ని ఒక ప్యాన్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వేయించుకున్న డ్రై స్పైసెస్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అలానే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టుకున్న పదిహేను ఎండుమిరపకాయలు, చిన్న చింతపండును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి త్రీ స్పూన్స్ గీ వేసుకోండి. గీ వేడైన తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయండి. ఇప్పుడు ఇందులోకి half tablespoon ginger garlic paste తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలిపి ఉడికించుకోండి. మనం ఈ చికెన్లోకి వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం చికెన్ మ్యారినేషన్లో వేసిన కర్డ్తోనే చికెన్ ఉడికిపోతుంది. ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోండి. ఇలా వేయిస్తున్నప్పుడే సాల్ట్ని చెక్ చేసుకోండి. నాకు సరిపోలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. అంతేనండి, మన chicken ghee roast recipe complete అయ్యింది. నేనైతే దీనికి కాంబినేషన్గా కొబ్బరన్నం చేశానండి. మీకు దేంతో ఇష్టమో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం subscribe to Taste of Sima channel.